యేసుప్రభు నా కోసం ఏం చేశాడు? యేసుప్రభు ఎందుకు నిజమైన దేవుడు? లోకంలో ఇంతవరకు నేను సేవించిన వాళ్ళకి యేసు ప్రభుకున్న వ్యత్యాసం ఏంటి? ఇప్పుడు ఆయన గురించి తెలుసుకుంటే కదండి మన పునాది పటిష్టంగా ఉండేది, అవునా? ఇప్పుడు అసలు ఆయన ఎవరు, ఆయన నా కోసం ఏం చేశాడు, ఆయన వల్ల నాకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి, నేను ఆయన కొరకు చేయాల్సింది ఏంటి అనే విషయాల్లో స్పష్టత లేకుండా ఏదో అందరూ పోయారు నేను పోయాను, అందరూ వచ్చారు నేను వచ్చానంటే అది గుడ్డి విశ్వాసం, అది మూఢత్వం, మూఢ విశ్వాసం. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీలో కొంపతీసి ఎవరన్నా ఆ బాపతగా వస్తే దయచేసి ఇప్పుడు నేను చెప్పిన విషయాలు మీరు గ్రహించాలి. నేను చర్చికి వెళ్ళినప్పుడు అలాంటి అంధవిశ్వాసంతో సహజంగా అందరూ వెళ్ళినట్టే నేను కూడా వెళ్ళినా, అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు నా మనోనేత్రాలు వెలిగించాడు. ముందు ఆయన నాకేం చేస్తాడు, నా అప్పులు తీరుస్తాడా, సమస్యలు తీరుస్తాడా, బాధలు తీరుస్తాడా అనే సంగతి పక్కన పెట్టి, అసలు ఇంతకీ ఈయన ఎందుకు దేవుడు, ఎప్పుడు దేవుడు, ఎలా దేవుడు, నేను మొక్కే వాళ్ళకి ఇతనికి ఉన్న వ్యత్యాసం ఏంటి, నేను ఎందుకు ఇతన్ని ఫాలో అవ్వాలనేటువంటి విషయాన్ని నేను స్పష్టంగా తెలుసుకోవాలనుకున్నాను. ప్రభు నాతో మాట్లాడాడు, కార్యాలు చేశాడు. అయితే అవన్నీ పక్కన పెట్టి నేను ఆయన్ని స్పష్టంగా తెలుసుకోగోరాను, ఎందుకంటే పునాది బలంగా ఉండటం కోసం. ఒకవేళ అందరిలాంటి వాడు ఇతను కూడా అయి ఉంటే, అందరితో పాటు ఇతను కూడా అయి ఉంటే, నెక్స్ట్ ఇంకొకరిని ఎవరిని దేవులాడుకోవాలన్న ఆలోచన కూడా ఉంటుంది కదా. స్తోత్రం. ఇప్పుడు వంద తిరిగి నూట ఒకటో దానికి వచ్చాం, ఇది కూడా మిగిలిన వంద లాంటిదే ఈ నూట ఒకటోది కూడా అనుకుంటే ఇంకా నూట రెండో దాన్ని దేవులాడుకుంటాం కదా. అందుకని అసలు ఏం సంగతి ఏందో తెలుసుకుందామని యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన దేవత్వాన్ని, ఆయన ప్రేమతత్వాన్ని, మానవ జాతిని రక్షించడం కోసం ఆయన చేసినటువంటి కార్యాన్ని, అసలు యేసు ప్రభును ఒకడు ఎందుకు నమ్ముకోవాలి అనే ముఖ్యమైన పాయింట్ని తెలుసుకోవడానికి దేవుడు నాకు మనోనేత్రాలు వెలిగించాడు. యేసు ప్రభుని నమ్ముకోక ముందు శ్రమ పొందాను. యేసు ప్రభును నమ్ముకున్న తర్వాత కూడా చాలా శ్రమలు వచ్చినాయి, ఎన్నో ఆటుపోట్లు వచ్చినాయి. విశ్వాస జీవితంలో ఉన్నప్పుడు వచ్చినాయి, సేవలోకి వచ్చినాక ఇంకా వచ్చినాయి. కానీ విశ్వాస జీవితంలో ఉన్నప్పుడు, అంటే ఒక విశ్వాసిగా మీలాగా వాక్యం వినే పొజిషన్లో ఉన్నప్పుడు శ్రమలు వచ్చినాయి, వాక్యం చెప్పే సేవకుడిగా మారినప్పుడు కూడా శ్రమలు వచ్చినాయి. కానీ ఎన్నొచ్చినా ఈరోజు కూడా యేసు ప్రభును వదిలిపెట్టకుండా విశ్వాసంలో అలా నిలిచి ఉండటానికి కారణం ఏంటో తెలుసా? పునాది పర్ఫెక్ట్గా పట్టడానికి దేవుడు కృపనిచ్చాడు. పునాది గట్టిగా ఉంది. కొంతమందికి ఎలా ఉంటుందంటే భక్తి, వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళు ఎవరైనా వాళ్ళతో కూడా ఉన్నప్పుడు, వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళు, పురికొల్పే వాళ్ళు, పుషప్ చేసే వాళ్ళు ఎవరైనా వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళ భక్తి బలంగా ఉంటుంది. వాళ్ళు చాలా ఆత్మీయంగా ఉంటారు, చాలా ప్రోత్సాహకరంగా ఉంటారు, చాలా దేవాసక్తి కలిగి ఉంటారు. అలా ప్రోత్సహించే వాళ్ళు దూరమైనప్పుడు వీళ్ళు వెళ్ళి లోకంలో కలుస్తారు.
అప్పుడు అంత భక్తి చేసావు, అంత ఆసక్తిగా ఉన్నావు, ఇప్పుడేం లోకంలో తిరుగుతున్నావు అంటే నన్ను ప్రోత్సహించే వాళ్ళు ఎవరు లేరు. ఏ తల్లి నాకు ఈ ఈ ప్రభువుని పరిచయం చేసిందో ఆమె దూరం అయిపోయింది. తర్వాత నేను కూడా ఆయన వదిలేశాను. అదే ఆ అక్క ఉన్నట్టయితే లేదా ఆ తల్లి ఉన్నట్టయితే లేదా ఆ అన్న ఉన్నట్టయితే లేదా ఆ తమ్ముడు ఉన్నట్టయితే నన్ను పిలిచుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు నన్ను పిలిచేవాళ్ళు ఎవరు లేరు, అందుకని నేను ఇలాగ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయానని చెప్పి చెప్పిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే వీళ్ళ భక్తి దేన్ని ఆధారం చేసుకుందంటే పక్కన ప్రోత్సహించేవాడిని ఆధారం చేసుకుని ఉందన్నమాట. ప్రోత్సహించేవాడు ఉన్నప్పుడు లైన్లో ఉంటారు, ప్రోత్సహించేవాడు లేకపోతే ఈ లోకంలో కలిసిపోతారు. కానీ నాకు ప్రోత్సహించేవాళ్ళు లేకపోయినా నేను వేరే ప్రాంతంలో వేరే ఊర్లో రక్షణ పొందాను. ఇక్కడ కాదు, వేరే ఊర్లో రక్షణ పొందాను. అక్కడ నుంచి ఇంకొక ఊరికి వెళ్ళిపోయాను. అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక ఊరికి వచ్చాను. నేను ఎక్కడా ఒక దగ్గర నికరంగా లేను. నికరంగా ఉంటే అక్కడ స్నేహితులు ఏర్పడతారు, సహవాసులు ఏర్పడతారు. ఒకవేళ నేను ఆత్మీయంగా దిగజారిపోతే నన్ను ప్రోత్సహించే వాళ్ళు ఏర్పడతారు. కానీ నేను మూడు ప్రాంతాలు తిరిగాను. ఒక ఊర్లో రక్షణ పొందాను, ఒక ఊర్లో ఆత్మీయంగా ఎదగటం మొదలుపెట్టాను. అక్కడ నుంచి అనివార్య కారణాలను బట్టి మరొక ఊరికి వచ్చాను. చివరికి ఈ ఊరికి వచ్చినప్పుడు ఇక్కడ నన్ను ప్రోత్సహించే వాళ్ళు కానీ నాకు భక్తిలో ఎంకరేజ్ చేసేవాళ్ళు కానీ ఎవరు లేరు. పైగా అగచాట్లు, శ్రమలు ఒక పక్క తరుముతున్నాయి, మరో పక్కనేమో సహవాసం లేదు. అయినా సరే దేవుని కృపను బట్టి నేను నిలబడి ఈ రోజు వరకు క్రీస్తుని విసర్జించకుండా క్రీస్తులో నిలబడి ఉండటానికి కారణం ఏమై ఉంటుందంటే ఫస్ట్ దేవుని కృప, రెండు ఆయన వేసిన పునాది. Praise the lord. యేసు ప్రభు నమ్ముకోకముందు నా కుటుంబంలో వ్యక్తులు చనిపోయారు. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత కూడా నా ఫ్యామిలీలో చనిపోయారు. అయినా నా విశ్వాసం నేను కోల్పోలా. అంటే ఏదో అద్భుతం జరిగితే ఉందాం, లేకపోతే వదిలేద్దాం అనేటువంటి భక్తి లేక విశ్వాసం అది అవకాశవాదం, అది స్థిరంగా ఉండదు. ఆ స్థితిలో ఎవరైనా మీరు బాప్తీసానికి వచ్చి ఉంటే దయచేసి మీరు బాప్తీసం పొందడం అనవసరం. ఆ స్థితిలో ఉన్న మీరు ఎవరైనా బాప్తీసానికి వచ్చి ఉంటే ఒకవేళ మీరు బాప్తీసం పొందడం అనవసరం. మీ పునాది పటిష్టంగా ఉంటేనే మీరు బాప్తీసం దాకా రండి. అంటే ఎలాంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినా, అద్భుతం జరిగినా జరగకపోయినా, అప్పు తీరినా తీరకపోయినా, రోగం తగ్గినా తగ్గకపోయినా, మా ఇంట్లో వ్యక్తులు ఉన్నా ఊడినా, ఆఖరికి నేనున్నా ఊడినా, నేనైతే యేసు ప్రభుని నిజమైన దేవుడిగా గుర్తించాను. నా జన్మ కర్మ పాపములన్నీ తొలగించి నన్ను పరలోక రాజ్యానికి చేర్చే ఏకైక దైవంగా యేసు ప్రభు నేను గుర్తించాను. ఒక దేవునికి ఉండాల్సినటువంటి క్వాలిటీస్ అన్నీ కూడా యేసు ప్రభులోనే ఉన్నాయని నేను గుర్తించాను. యేసులో ఉన్న ప్రేమ, పరిశుద్ధత, పరిపూర్ణత, ఒక దైవత్వపు సంపూర్ణత అనేది నేను ఇంకా ఎవరిలో గుర్తించలేదు. కాబట్టి యేసు ప్రభువే నా దేవుడు. ఆయన అద్భుతాన్ని చేశాడని లేదా చేయలేదని కాదు, చేసినా చేయకపోయినా ఆయనే నిజమైన దేవుడు అని నేను రూఢిగా నమ్ముతున్నాను. ఆయన గురించి కాస్తో కూస్తో తెలుసుకున్నాను నేను.
నేను ఎదుర్కొంటున్న భూమి మీద సమస్యలన్నీ సమస్యలు కావు. అవి అన్నీ నేను ఉన్నంత వరకే ఉంటాయి. కానీ వాటన్నిటిని వదిలేసుకొని కొంతకాలానికి నేను వెళ్ళిపోతా. కానీ అసలైన సమస్య నేను చచ్చాకే వచ్చింది. ఏంటంటే నరకం. నరకం నుంచి నా ఆత్మను రక్షించడానికి నా కోసం ప్రాణం పెట్టిన వారు ఎవరన్నా ఉన్నారని నేను వెతికితే, నా పాపములను తన మీద వేసుకొని మోసాను అని చెప్పిన వ్యక్తి ఒకే ఒక్కడు ఉన్నాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. నేనా పాపం చేయకుండా లేను పాపిని. నా పాపాలు నా తల వెంట్రుకల కంటే విస్తారంగా ఉన్నాయి. మరి పాపాదవశ్యం మరణం ప్రయాతి, పాపాదవశ్యం నరకం ప్రయాతి. పాపం వల్ల నరకం వస్తుంది. ఆ నరకం నుంచి నేను కాపాడబట్టానికి, యుగయుగాలు అగ్ని ఆరని పురుగు చావని ఆ స్థలం నుంచి నేను బయటపడటానికి నాకు దిక్కెవరు అని నేను వెతికితే, నేను మొక్కిన వారు, నేను సేవించిన వారు ఎవరు కూడా నరకం నుంచి ఇదిగో నేను నిన్ను కాపాడుతాను, నీ కోసం నేను ఇది చేశానని చెప్పినోడు ఒక్కడు లేడు. కానీ యేసు ప్రభు ఇదిగో నీ పాపముల కొరకు నేను నా ప్రాణమును పెట్టుచున్నాను, ఇదిగో నీవు నరక శిక్షను తప్పించుకోవడానికి నేను నిన్ను విమోచించి ఉన్నాను, నీ రక్షణార్థమైన క్రయధనము నేను చెల్లించున్నానని చెప్పి నాకు బదులు నా స్థానములో సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసుని నేను ఎరుగుదును. ఆయన నా కోసము నా పాపముల కోసమే సిలువలో చనిపోయారు, సమాధి చేయబడ్డారు, మూడవ నాడు ఆయన పునరుద్ధానంతో తిరిగి లేచారు. ఇదిగో రేపు మాపు త్వరలోనే ఆయన రాబోతున్నారు. ఇది నేను మొత్తం నమ్ముతున్నాను. సో నేను ఆయన రాకడికి సిద్ధపడటానికి నేను బాప్తిస్మానికి వచ్చాను. నేను ప్రభువులో ఉండాలనుకుంటున్నాను. నాకు ప్రభువే నిజమైన దేవుడు, నాకు ప్రభువే నాకు సమస్తము. కాబట్టి ఎవరున్నా పోయినా ఏమైనా కాకున్నా నేనైతే యేసయ్యని వదిలిపెట్టే ప్రసక్తి లేదు అనే సరైన పునాది నీకుంటేనే నువ్వు బాప్తిస్మానికి రా. ఒకవేళ నీకు ఆ పునాది ఏర్పడలేదనుకో, కొంచెం టైం తీసుకో, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా నేను క్లియర్గా తెలుసుకొనే తీసుకోవాలి అనుకుంటావా, ఆగు, ఇబ్బంది ఏం లేదు. లేదన్నా నాకు అర్థమైపోయింది, ఎన్నోసార్లు మీరు చెప్పారు, నేను స్పష్టంగా గ్రహించాను, నాకు నాకు దాదాపు అవగాహన ఉంది, కాబట్టి నేను ప్రభుని వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఎన్ని పరిస్థితులైనా అనే స్థిరమైన పునాది నువ్వు కలిగి ఉంటే తప్పకుండా నువ్వు ఇప్పుడు బాప్తిస్మానికి సిద్ధపడు. నేను చెప్పింది ఎంత ఎంతమందికి అర్థమైంది? నాకు సహవాసం ఉన్నా లేకున్నా నేనైతే ప్రభువుని వదిలిపెట్టను అని పట్టు నీకుందా? ఆ పునాది నీకుందా? యేసు ప్రభుతో అలా అంటుకట్టబడ్డ అనుభవం నీకుందా? ఉంటే నువ్వు యోగ్యుడివి, యోగ్యురాలివి నువ్వు బాప్తీసం పొందడానికి అనుభవం నీకుంటే. అలా అలాంటి అనుభవం నీకు లేకపోతే నువ్వు తీసుకున్న మళ్ళీ నిన్ను ప్రోత్సహించే వాళ్ళు దూరం అయినప్పుడు మళ్ళీ పోయి నువ్వు లోకంలో కలుస్తావు. అప్పుడు ఎట్లా ఉంటుందంటే పొంది కూడా వేస్ట్. సో అలా కాకుండా ఒకటి, శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా, అదే వాన వచ్చినా వరదలు వచ్చినా గాలి విసిరి ఎంత కొట్టినా నా పునాది అయితే క్రీస్తు అనే బండ మీద ఉందన్నయ్య, నేను మాత్రం పడిపోయే ప్రసక్తి లేదు అంటే రా.
లేదు నా పునాది కొంచెం డెలికేట్గా ఉంది, బలహీనంగా ఉందంటావా, ఆగు. నేను స్పష్టంగా చెప్తున్నా. కొంతమంది ప్రోత్సహించే వాళ్ళు ఉంటే లైన్లో ఉంటారు, లేకపోతే బలహీనపడతారు. అలా నాకు ప్రోత్సహించే వాళ్ళు లేకపోయినా నా భక్తిని నేను కొనసాగించుకోగలను. నేను దేవునితో వ్యక్తిగత అనుబంధాన్ని ఏర్పరచుకున్నాను, నా భక్తికి డోకా లేదనే దమ్ము నీకుంటే రా లైన్లోకి, లేకపోతే సర్దుకో. ఎందుకు కొంతమంది ఆవేశక ఆవేశాలతో హడావిడికి వచ్చేసి మునిగి మళ్ళీ నాలుగు రోజులు పట్టపగలు చేసి లోకానుసారం వెళ్ళటం ఎందుకు? కాబట్టి నేను అందరికీ ప్రేమతో చాలా స్పష్టంగా ఈ విషయాలు బోధిస్తున్నాను.